హాయ్ అండి. ఈరోజు ఛందస్సులో ఒక భాగమైన అలంకారముల గురించి తెలుసుకుందాం. అలలు లేని సముద్రాన్ని, నక్షత్రాలు లేని ఆకాశాన్ని చూడడం మనకు అంత ఇష్టంగా ఉండదు కదండి. అలాగే అలంకారాలు లేని ఛందస్సు కూడా అంత అందంగా కనిపించదు అనమాట. పేరులోనే ఉంది అలంకారం అంటే అలంకరించుకోవడం. ఉదాహరణకి మనమే ఉన్నామండి, ఏదైనా ఫంక్షన్కి వెళ్దాం అనుకున్నామండి. నార్మల్గా వెళ్ళేటప్పుడు ఒకలాగా రెడీ అవుతాం, ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఒకలాగా అందంగా కనిపించాలని రెడీ అవుతామండి. అలాగే ఈ ఛందస్సులోని అలంకారాలు కూడా ఉన్నదానికన్నా ఇంకా అందంగా చెప్పడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకండి, ఆమె అందంగా ఉంది అనే దానికన్నా ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది అనేటప్పుడు మనం అలంకారాన్ని ఉపయోగిస్తే వినడానికి కూడా అందంగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఈ అలంకారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ అలంకారాలు ప్రధానంగా రెండు రకాలు. ఒకటి శబ్ద అలంకారాలు, రెండు అర్ధ అలంకారాలు. ప్రధానంగా రెండు రకాలు. ఒకటి శబ్ద అలంకారాలు, రెండు అర్ధ అలంకారాలు. అయితే శబ్ద అలంకారాలు అంటే శబ్దం ప్రధానంగా ఉండేదన్నమాట. అంటే అర్థంతో పని లేదు, శబ్దం. ఉదాహరణకు మనం కొన్ని పాటలు చూసామనుకోండి, ఒక పాట దిల్లకు దిల్లకు దిల్ల అని ఉంటుంది. దాని అర్థం ఏంటండి ఎవరికైనా తెలుసా? అంటే ఈ అలంకారాల్లోని అక్కడ ఆ పాట సౌందర్యం కోసం అది వాడారు తప్ప కానీ దానికి అర్థం ఉండదు. అలాగే మరికొన్ని పాటలు లాలా లా లాలా లాలా అంటారు. అంటే ఏంటి, లాలాకి ఏమైనా అర్థం ఉందా? అంటే ఇక్కడ శబ్దం ప్రధానంగా ఉంటే దాన్ని మనం శబ్ద అలంకారాలు అంటారు. అర్థం ప్రధానంగా ఉంటే మనం దాన్ని అర్ధ అలంకారాలు అంటారు. అయితే మనం ఈరోజు శబ్ద అలంకారాల గురించి నేర్చుకుందామండి. శబ్ద అలంకారాలు అంటే ఈ శబ్ద అలంకారాల్లోని అనుప్రాస అలంకారాలు అని కూడా ఉన్నాయండి. ప్రాస అంటే అంటే రైమింగ్ వర్డ్స్, జల జల, బడబడ, జర జర అంటే రెండు కూడా పలకడానికి ఒకేలా ఉండాలి. గోడ, మేడ, పేడ, అలా రైమింగ్ వర్డ్స్లో ఉండేవండి అనుప్రాస అలంకారాలు. ఈ శబ్ద అలంకారాల్లోని అనుప్రాస అలంకారాలు మరలా నాలుగు రకాలు. అది ఒకటి వృత్యానుప్రాస, అంత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస. చెప్పాను కదండి ప్రాస పదాలు అంటే.
నిద్రలో వచ్చేది కళ, సముద్రంలో వచ్చేది అల, అది నీతో చెప్పడం ఎలా. చూసారండి, ఒకేలాగా రైమింగ్ వర్డ్స్ వచ్చాయి కదండి. అలా ప్రాస పదాలు ఉంటాయండి. ఇందులో అనుప్రాస అలంకారాలు ఆల్రెడీ చెప్పుకున్నాము. ఆ అనుప్రాస అలంకారాల్లోని వృత్యానుప్రాస అలంకారం గురించి మనం తెలుసుకుందాం. వృత్యానుప్రాస అలంకారం అంటే ఒక వాక్యంలో కానీ లేదా ఒక పద్య పాదంలో కానీ ఒకే అక్షరం మళ్ళీ మళ్ళీ పునరావృతం అయితే, అంటే ఒకే అక్షరం మళ్ళీ మళ్ళీ వస్తే దానిని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణ ఉదాహరణ లచ్చి పుచ్చకాయలు తెచ్చి ఇచ్చింది. ఇక్కడ చి అనేది మళ్ళీ మళ్ళీ పునరావృతం అయింది కదండి, కాబట్టి ఇది ఏ అలంకారం అవుతుందని అంటే వృత్యానుప్రాస అలంకారం. అలాగే కాకీక కాకికి కాక కేకిక అంటే ఇక్కడ కీ అనేది ఎక్కువగా మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతుంది, అంటే మళ్ళీ ఎక్కువ టైమ్స్ వచ్చిందనమాట. కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం అవుతుందన్నమాట. ఒక పద్యంలో కానీ లేదా ఒక పద్య పాదంలో కానీ లేదా ఒక వాక్యంలో కానీ ఒకే అక్షరం మళ్ళీ మళ్ళీ అనమాట, ఒకే అక్షరం రిపీటెడ్గా వస్తే దానిని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఇంకా ఉదాహరణ, నా నూనె నా నూనె, నీ నూనె నీ నూనె, అంటే నువ్వు అనేది మళ్ళీ మళ్ళీ వచ్చింది కదండి. ఇలా ఒకే అక్షరం ఎక్కువ సార్లు వస్తే దానిని మనం వృత్యానుప్రాస అలంకారం అంటారు. ధన్యవాదములు.